సో ఒక విచిత్రం జరిగింది. అది మంచికా చెడుకా అని మన దగ్గర సమాధానం లేదు, కానీ అది తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. దానిలో ఏంటంటే, ఈ 2-3 రోజుల క్రితం పూరి జగన్నాథ ఆలయంలో పైన ధ్వజస్తంభానికి చాలా విశిష్టత ఉంది. ఎంత పెద్ద గాలులు వచ్చినా ఏది వచ్చినా అది ఒక దిశ వైపే ఆ ధ్వజం అనేది ఎగురుతూ ఉంటుంది. ఇది శాస్త్రవేత్తలు చెప్పలేకపోయినరు, ఎంతో పెద్ద విజ్ఞానవేత్తలు అనబడే వాళ్ళు కూడా, ఎంతోమంది క్రిటిసైజ్ చేసేవాళ్ళు కూడా దానికి ఆన్సర్ చెప్పలేకపోయినరు. సో బట్ ఈ రోజు ఏం జరిగింది అంటే, ఆ ధ్వజాన్ని ఒక గరుడ పక్షి వచ్చి తన కాళ్ళతో పట్టుకొని ఆ గుడి చుట్టూ కొద్దిసేపు తిరిగి అక్కడి నుంచి సముద్రంలోకి వెళ్ళిపోయింది. సో దానితో భక్తులు రకరకాలుగా వ్యాఖ్యానాలు చేస్తున్నారు. ఎందుకంటే పూరి జగన్నాథుడు అంటేనే విష్ణుమూర్తి, అంటే శ్రీకృష్ణ స్వరూపం అక్కడ ఆయన హృదయం ఉందని చెప్తారు. అలాగే వచ్చేసి ఆయన విష్ణు స్వరూపం అని చెప్తారు. సో విష్ణువుకి వాహనం గరుడు కాబట్టి ఆ గరుడు వచ్చి ఆ ధ్వజాన్ని పట్టుకొని తిరగటం, తర్వాత సముద్రం వైపు వెళ్ళిపోవడం అనేది అక్కడున్న భక్తులకి చాలా విచిత్రంగా తోచింది. అలాగే భయాందోళన కూడా గురి చేసింది. అక్కడ కొంతమంది సేవకులని వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు ఏమని చెప్తా ఉన్నారంటే, ఇది అనర్థానికి దారం, భారతదేశానికి చెడు జరగబోతుందని కొంతమంది చెప్తా ఉన్నారు. కొంతమంది అలాంటిది ఏమీ లేదు, ఇది అనుకోకుండా కొంత జరిగింది ఈ విధంగా అని చెప్పేసి కొంతమంది చెప్తా ఉన్నారు. ఓవరాల్గా చూసినప్పుడు ఇది భక్తులలోనూ తర్వాత ఆధ్యాత్మికవేత్తల్లోనూ కొంత భయాందోళనలు అయితే గురి చేసింది. ఎందుకంటే 2020లో ఒకసారి ధ్వజస్తంభం మీద లేదా ధ్వజం మీద ఏమంటుందంటే పిడుగుపడ్డప్పుడు అదే ఇమీడియట్గా కరోనా వ్యాప్తి చెందింది. సో అప్పుడు ఈ విధంగా జరిగింది కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఏమైనా ఉపద్రవాలు రాబోతున్నాయా దేశానికి అని చెప్పేసి భయపడతా ఉన్నారు. సరే, భవిష్యత్తులో ఆ దేవుడే సమాధానం చెప్పాలి, ఆ జగన్నాథుడే సమాధానం చెప్పాలి. సో మనం ఏదో మంచో చెడో మనం అనుకుంటాం, కానీ అదంతా కూడా జగన్నాథుడే ఆజ్ఞాపిస్తాడు కాబట్టి వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. అంతకుమించి మనం చేసేది కూడా ఏమీ లేదు. బట్ ఇది ఒక విచిత్రమైన విషయం పూరి జగన్నాథులో జరిగింది. Thank you very much.